హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. ఇంకా వీడియోలకి అయితే వెళ్ళిపోదాం, ఎక్కువ సోది పెట్టకుండా నార్మల్గా వెళ్ళిపోదాం. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే నిన్న ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా ఇంట్లో అన్నీ అక్కడ ఇక్కడ పిల్లలైతే స్కూల్ నుంచి అయితే వచ్చారనమాట. స్కూల్ నుంచి వచ్చి ఇంకా పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారు బయట అయితే. వాళ్ళకు రావడం ఆడుకోవడమే అవుతూ ఉంది. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఎగ్జామ్స్ కదా, అందుకని చెప్పేసి కొద్దిగా తక్కువనే పంపిస్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళని హోంవర్క్ రాపిచ్చి చదివించి ఇంకా బయటకైతే వెళ్ళారనమాట ఆడుకోనికి. ఇంకా మనం ఊరికే చదువు మీద ఇంట్రెస్ట్ పెడితే కూడా పిల్లలకి ఇంట్రెస్ట్ అనేది ఉండదు. అందుకని చెప్పేసి ఇంకా సరే అని ఆడుకో అని చెప్పేసి కాసేపు అయితే పంపించాను. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే అనుకున్నాను, మీ ముందుకైతే తీసుకొస్తాను. అందుకోసం ఆ వీడియోలు చూడని కోసం అయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కువ మందికి షేర్ కావాలంటే లైక్ కొట్టి వీడియో అయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ కొట్టండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఎక్కడెక్కడైతే పెట్టేసి నీట్గా అయితే సర్దేసుకుంటా ఉన్నాను ఇల్లు అయితే. ఇంకా నీట్గా సర్దేసుకొని కొన్ని వాటర్ అయితే ఇంకా మనం ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ అయితే ఈ బాటిళ్ళలో పోసుకుంటే మనకి ఎంతసేపటికైనా చల్లగా ఫ్రిడ్జ్లో ఉన్నట్టే కూల్గా ఉంటాయి అన్నమాట. కూలింగ్ వాటర్ అయితే నార్మల్గా వేడైతే కావు. అందుకని చెప్పేసి ఇంకా ఒక ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీయడము ఎందుకని చెప్పేసి అవైతే ఇంకా అందులో అయితే పోసుకున్నాం అనమాట. మొన్న మా ఫ్రిడ్జ్ అయితే ఖరాబ్ అయింది, అందుకని చెప్పేసి ఇంకా అందులో అయితే వాటర్ కూల్ వాటర్ అయితే తెచ్చుకొని ఇంకా అందులో అయితే పోసుకుంటా ఉన్నాం. ఫ్రిడ్జ్ అయితే ఖరాబ్ అయిందండి. ఖరాబ్ అవ్వడం అంటే ఖరాబ్ కాదు, మా హస్బెండ్ దాన్ని ఐస్ ఎక్కువైందనమాట. ఆ రోజైతే మస్తు ఘోరంగా నవ్వుకున్నాం. ఇంకా అది ఏం చేసిండంటే ఫ్రిడ్జ్ ఎట్లా ఖరాబ్ అయిందంటే మామూలుగా మంచిగా నడుస్తూ ఉంది మా ఫ్రిడ్జ్. నడుస్తూ ఉంటే దాన్ని ఏం చేసిండంటే ఐస్ ఎక్కువైందనమాట. ఐస్ ఎక్కువ అవడుట్లా ఆ ఐస్ని తీద్దాం, ఐస్ క్రీమ్ తెస్తే పెట్టనీకి వస్తలేదు అని చెప్పేసి ఏం చేసిండు, అది ఐస్ని తీసేద్దామని చెప్పేసి దాన్ని హోలు ఫ్రిడ్జ్ని డీ ఫ్రిడ్జ్ని హోల్ పొడిచేసిండు. అయ్యో ఏ గ్యాస్ చూడండి, గ్యాస్ వెళ్ళిపోతుంది అందులో నుంచి ఫ్రిడ్జ్లో నుంచి అయితే. అమ్మో మాకైతే భయం వేసింది అసలు, ఏమన్నా అవుతుందా ఏంది గ్యాస్ ఇట్లా ఆ ఫ్రిడ్జ్ డీ ఫ్రిడ్జ్లో నుంచి గ్యాస్ వస్తూ ఉంది, పొగ లెక్క ఒక సేమ్ పొగ లెక్కనే వచ్చేసిందండి. అమ్మో ఇంక ఇది వద్దని చెప్పేసి ప్లగ్ అవన్నీ తీసేసి ఆఫ్ చేసినాం. ఆఫ్ చేసి ఇంకా ఇప్పుడైతే నార్మల్గానే ఉంటుంది. ఇంకా అది ఇంకా వదిలిపెట్టినామన్నమాట. ఇంకా కొత్త ఫ్రిడ్జ్ అయితే తీసుకోవాలి. ఇంకెప్పటికి కుదురుతుందో తెలియదు ఇంకా ఆ ఫ్రిడ్జ్ తీసుకోవడం అయితే. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా ఫ్రిడ్జ్ లేకపోతేనైతే మస్తు ఇబ్బంది అండి. కూరగాయలకు వాటర్ ఏమో కానీ కూరగాయలకైతే చాలా ఇబ్బంది అయిపోతుంది. తెచ్చుకోవడం, ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం మనకు అప్పుడు అలవాటైన పని. ఇంకెప్పుడంటే మనం ఫ్రిడ్జ్ లేకుంటే అసలు ఉండలేం, తెచ్చుకోవాలి తొందరలోనే. ఇంక ఇక్కడ వచ్చేసి బ్లాక్లోకి వెళ్ళిపోతానైతే అక్కడైతే ఇంకా శుక్రవారం రోజు మార్నింగ్ లేచి ఇంకా ఇల్లు అయితే చిమ్మేసాను అనమాట. ఇల్లు చిమ్మేసి తర్వాత అయితే మాఫ్ అయితే పెట్టేసుకున్నాను. మాఫ్ పెట్టేసుకున్న తర్వాత ఇంకా బయట బాల్కనీ కూడా కడిగేసాను. బాల్కనీ అవన్నీ కడిగేసి కడప ఇట్లా అవన్నీ పూదిచ్చాను అనమాట. ఎందుకు శుక్రవారం కదా అట్లా వదిలిపెట్టదని చెప్పేసి ఇంకా అవన్నీ అయితే పూజించుకున్నాను. ఇంకా స్నానం కోసం అయితే పిల్లల్ని అయితే పంపించాను స్కూల్కి అయితే. ఇంకా పిల్లలు వెళ్ళిపోయాక నేనైతే ఇంకా మన నెత్తికైతే కొద్దిగా వేడి ఎక్కువ ఉందని చెప్పేసి నేనైతే henna అయితే పెట్టుకుంటా ఉన్నాను అన్నమాట. henna నాకు నేను పెళ్ళి కాకముంచెల్లి henna పెట్టుకునేదాన్ని. ఇంకా ఇక పెళ్ళైనాక కూడా కొన్ని రోజులు పెట్టుకున్నానండి. ఇక పిల్లలు పుట్టడం, వీళ్ళు పిల్లల కోసం అవన్నీ చేసుకోవడం నాకు ఎక్కువ కుదరలేకపోయిందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకెప్పుడు పిల్లలు పుట్టినాక కూడా ఒక టైం ఏం పెట్టుకున్నా. ఇక తర్వాత ఇంకా వాళ్ళ ఫుడ్డు, వాళ్ళ స్కూలు, వాళ్ళ లంచ్ బాక్స్ ఇవన్నీ చదువుకునే వరకే నాకు టైం అయిపోతూ ఉన్నది. ఇంకా నేను ఎప్పుడు దాన్ని శ్రద్ధ చేయకుండా పోయినా. నా పెళ్ళి కాక ముందుకైతే పెట్టుకునేదాన్ని henna నేను, అండ్ henna పెట్టుకునేదాన్ని. అండ్ కానీ ఇంక ఇప్పుడు మర్చిపోయినట్టు అయింది. ఎందుకో మళ్ళీ సడన్గా గుర్తుకొచ్చిందనమాట. అరే అప్పుడు మనం ఇట్లా కేరింగ్ తీసుకునేది జుట్టును, ఇప్పుడేంది ఇట్లా అయిపోతుంది ఆ జుట్టు అని చెప్పేసి ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అప్పుడు మనం ఇట్లా henna పెట్టుకునేది కదా అని చెప్పేసి మళ్ళీ అవి తెప్పించుకున్నాను. తెప్పించుకునే ఇంకా అవైతే ప్రిపేర్ అయితే చేసుకున్నాను అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. నేనైతే ఏమేమి ప్రాసెస్ వాడినో మీకు చెప్తాను. పిల్ల బయట మీకు సౌండ్ వినబడుతుంది, పీక సౌండ్ అండి, అల్లరి చేస్తున్నారు. అప్పటికి డోర్ వేసుకొని నేను చెప్తా ఉన్నాను. ఎవరికైనా కావాలంటే ఈ ప్రాసెస్ నేను షార్ట్ వీడియో ఇంత ఫుల్ వీడియో కాకుండా షార్ట్ వీడియోలో మీకు ఏమేమి పడతాయో చెప్తాను. ఒకవేళ మీకు కావాలంటేనే నేను చెప్తానండి, లేకపోతే లేదు. ఇంకా మీకు యూజ్ ఉంటుంది కదా, మీ ఓ ఇట్లా పెట్టుకుంటారు అంటే నెత్తిలో వేడి వెళ్ళిపోవడానికి ఇది మంచిగా ఉంటుంది. ఇంకా హెయిర్ అనేది బాగుంటుంది అనమాట. అంటే కొందరికి పడదు, ఒక్కసారి పెట్టి చూస్తేనే తెలుస్తుంది ఎవరికి పడదు. కాకపోతే సామాన్యంగా కొంతమందికి అయితే henna పడదు, పడని వాళ్ళైతే పెట్టుకోవద్దు.
చాలామంది పడదనుకోండి వెన్న, నాకైతే పడుతుంది వెన్న, అందుకని చెప్పేసి నేనైతే పెట్టుకుంటా ఉన్నాను ఇంకా మార్నింగ్ మార్నింగే. ఇంకా ఇది అయితే ఆయిల్ లేకుండానే పెట్టుకోవాలండి. మనం నార్మల్గా ఆయిల్ పెట్టుకున్నాక హెడ్ బాత్ చేస్తాం కదా, ఆ తర్వాత నన్ను పెట్టుకోవాలి, లేదా నెక్స్ట్ డే మార్నింగ్ అన్నా తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఆయిల్ నెత్తికైతే మన నెత్తికి ఆయిల్ లేకుండా చూసుకోవాలి. ఇంకా అక్కడ వచ్చేసి నేనైతే అదైతే హెన్ అయితే పెట్టుకుంటా ఉన్నాను. మీకు కావాలంటే ఒకవేళ కామెంట్ బాక్స్లో లైక్ కొట్టి అడగండి, ఓకేనా? లైక్ కొట్టి నేను లైక్ కొట్టానని చెప్పేసి అది ఎట్లా చేస్తారు అని చెప్పేసి అడగండి, నేను మీకోసం షార్ట్ వీడియో పెడతాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అందులోకి అయితే వెళ్ళిపోతానైతే ఇంకా మనం అదైతే నెత్తికైతే పూసుకుంటా ఉన్నాను అనమాట. అబ్బా ఎంత హాయిగా ఉందంటే అంత హాయిగా ఉంది. నెత్తి అయితే ఒక చల్లగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినట్టు చల్లగా ఐస్గా చాలా బాగుంది. ఈ ఎండాకాలం మనకు చాలా మంచిగా పనిచేస్తుంది. మళ్ళీ తలనొప్పి కూడా నాకు చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి తలనొప్పికి కూడా నాకు తలనొప్పి లేచినప్పుడు ఏంటంటే నాకు వేడిగా వస్తుంది, అందులోకి లేదు మన తలలకి వేడిగా వచ్చినట్టు ఫీలింగ్ వస్తుంది అన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇది కూడా నేను పెట్టుకుంటే కొద్దిగా తల అనేది కొద్దిగా చల్లగా ఉంటుంది చల్లగా అని చెప్పేసి పెట్టుకుంటాను. ఇంకా చూడండి సమ్మర్లో ఇక ఎట్లా కుంకుమ పెట్టుకుంటే అక్కడ అదంతా మరకైపోతుంది ఈ సమ్మర్లో. ఇంకా అక్కడ నాకు అదే నైటు నిన్న ఈవినింగ్ పెట్టుకున్నా కదా, ఇంకా అక్కడ చూడండి ఎట్లా అయిపోయిందో. ఇంకా మార్నింగ్ లేచే వరకు అయితే ఇంకా మార్నింగ్ అయితే అట్లయితే సర్దుకున్నాను. ఇప్పుడు చూడండి హెయిర్ ఎంత బాగుందో, సిల్కీగా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అక్కడైతే పెట్టేసుకున్నాను నేనైతే. పెట్టేసుకొని ఇంకా స్నానం అయితే అయిపోయింది. నేను ఫ్రెష్ అప్ అయ్యే వరకు నేను మార్నింగ్ లేచే అవన్నీ చేసుకున్నాను. ఇల్లంతా తుడవడం అవన్నీ చేయడం మార్నింగే లేచాను. కాకపోతే ఇది పెట్టుకొని అర్ధగంటకు ఎక్కువ ఒక 1 అవర్ ఉన్నాను. ఇంకెక్కువ ఉండాలి, కాకపోతే 2 అవర్స్ అలా ఉండాలి. ఇక 1 అవరే ఉన్నాను. 1 అవర్ ఉండి ఇంకా లేట్ అయిపోతుంది, 9:30 అయిపోతుంది అప్పటికి. ఇంకా చెప్పేసి 9:30 అవుతుందని చెప్పేసి ఇంకా స్నానానికి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఇంకా స్నానం చేసి వచ్చి ఇంకా ఫ్రెష్గా టీ పెట్టుకున్నాను. నాకు ఫ్రెష్గా స్నానం చేసినాకనే ప్రశాంతంగా టీ తాగుతానండి. ఇక్కడ నేనైతే హైదరాబాద్లో ఉన్నప్పుడు అయితే ఎక్కువ నేను ఫ్రెష్ అప్ అయినాకనే టీ తాగుతా, చాయ్ అయినా టీ అయినా. ఇంకా ఒకవేళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది అనుకో ఇంకా అక్కడ తొందర పెట్టేస్తారు టీ.
ఇవైతే ద్రాక్షను మరి ఇవి అంగుర పండ్లేనో అంగుర పండ్లే కావచ్చు అసలు.
ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అక్కడైతే లేట్గా అవుతుంది అనమాట.
వెరైటీగా ఉన్నాయి కదండి అసలు. ఇవి చూడండి ఎంత వెరైటీగా ఉన్నాయి అవి. అప్పుడు ఒకసారి కూడా మీకు వీడియోలో చూపెట్టిన, క్లీన్ చేసి పెట్టిన. ఇక్కడనైతే వెరైటీ ఉన్నాయి అసలు. కానీ లేకుంటే మన నల్ల ద్రాక్ష ఉంటుంది కదా, సేమ్ అట్నే ఉన్నాయండి ఇవి కూడా సేమ్ అట్నే ఉన్నాయి ఇక చూడండి. కొన్ని కొన్ని ఏమో బ్లాక్ ఉన్నాయి, కొన్ని కొన్ని ఏమో ఈ కలర్లా ఇట్లా ఇట్లా ఉన్నాయి. కానీ టేస్ట్ మాత్రం సేమ్ మన గ్రేప్స్ లెక్కనే ఉంది, సేమ్ డిట్టో అట్నే ఉన్నాయి.
వీడియో చూసారు కదా, వీడియో చూసినాక ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. ఈరోజు వీడియో అయితే ఇంతే. రేపు సార్ కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ అండి. మన వీడియోని అయితే లైక్ కొట్టి వీడియో కంటిన్యూ చూడండి. అండ్ ఇంకోటి వచ్చేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని అయితే. ప్లీజ్ లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు అయితే బాయ్. రేపైతే మంచి వీడియోతో వస్తాను తప్పకుండా. మన ఛానల్ని చూడాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? లైక్ కొట్టి వీడియో కంటిన్యూ చేయండి. బాయ్.